ప్రైజ్ లార్డ్ అందరికీ. ఫిబ్రవరి నెల ఇరవై మూడో తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకు ఉన్నాడు గనుక కృప పొందునట్లు ధైర్యంతో కృపాసనమునొద్దకు చేరుదము. హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం, పదహారో వచనం. హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయములో మన ప్రభువైన యేసుక్రీస్తును మెల్కీసెదెకు క్రమము చొప్పున నాలుగంతలు పరిచర్య గల పరలోక గొప్ప ప్రధాన యాజకునిగా చూచుదము. మొదటిగా ఆయన మన హద్దుబాటులన్నిటి కొరకు మన పక్షముగా విజ్ఞాపన చేయుచున్నాడు. ఆయన మన ఉత్తరవాది. నా చిన్న పిల్లలారా, మీరు పాపము చేయకుండుటకై ఈ సంగతులను మీకు వ్రాయుచున్నాను. ఎవడైనను పాపము చేసిన ఎడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. ఒకటో యోహాను రెండు ఒకటి. కనికరము గల నమ్మకమైన ప్రధాన యాజకుడుగా ఆయన మన పక్షమున బతిమాలును. మనమందరము మన బలహీనత బుద్ధిహీనతతో దేవుని దుఃఖపరచు పనులు చేయుదుము. మనము తప్పు చేయవలనని కోరకపోయినను శత్రువు మనలను శోధనలోనికి ఈడ్చును. ప్రభువైన యేసుక్రీస్తు మన బలహీనతలు పతనములను ఎరుగును గనుక మన పక్షముగా బతిమాలును బతిమాలుచు విజ్ఞాపన చేయును. రెండవదిగా పాత నిబంధన కాలంలో ప్రధాన యాజకుడు ప్రజల పక్షముగా దేవునికి బలులు అర్పించవలసి ఉన్నది. ఈ అర్పణలు ఐదు విధానములలో యేసు ప్రభువును సూచించుచున్నవి. మొదటిగా దహన బలి ప్రభువైన యేసుక్రీస్తు యొక్క సంపూర్ణ బలిని గురించి మాట్లాడుచున్నది. రెండవదిగా పాప పరిహారార్థ బలి. ఏ రీతిగా ప్రభువైన యేసుక్రీస్తు మన రక్షకుడగు నిమిత్తము మన పాపములన్నిటినీ తాను భరించెనో మనకు జ్ఞాపకము చేయుచున్నది. మూడవదిగా సమాధాన బలి. ప్రభువైన యేసుక్రీస్తు మన సమాధానమై దేవునితో మనలను సమాధానపరచుటను చూపుచున్నది. నాలుగవదిగా అపరాధ పరిహారార్థ బలి. తిరిగి జన్మించిన పిమ్మట కూడా మనము చేయు పాపములను శుద్ధీకరించి క్షమించుటకు ప్రభువైన యేసుక్రీస్తు మన కొరకు చేసిన సంపూర్ణ సదుపాయమును మనకు జ్ఞాపకము చేయుచున్నది. ఐదవదిగా నైవేద్య బలి. మన ఆకలిని దాహమును తీర్చుటకు ప్రభువైన యేసుక్రీస్తు మన ఆహారము పానము నాయనని చూపుచున్నది. ప్రభువైన యేసుక్రీస్తు మన పక్షముగా ఈ ఐదు బల్యర్పణలనుగా అయ్యెను. ఒక్క సంపూర్ణ బలి ద్వారా ఆయన మనలను నీతిమంతులుగా చేసెను. మనము విశ్వాసం ద్వారా ఇలాగన చెప్పుచుండవలెను: ప్రభువా, నీవే నా దహన బలి, నీవే నా సమాధాన బలి, నీవే నా పాప పరిహారార్థ బలి, నీవే నా అపరాధ పరిహారార్థ బలి, నీవే నా నైవేద్య బలి. మూడవదిగా ప్రధాన యాజకుడు ఎవరు దేవుని చిత్తమును కనుగొనవలనని కోరుదురో వారికి సహాయము చేయును.
అతని రొమ్ము మీది న్యాయ విధాన పతకములో ఊరీము తుమ్మీము అను రెండు రాళ్ళు ఉండును. ఈ రెండు రాళ్ల ద్వారా అతడు దేవుని చిత్తమును కనుగొనును. ఈ రెండు ప్రశస్తమైన రాళ్ళు ఎలాగున పని చేయునో ఎవరునూ ఎరుగరు గాని వీటి సహాయము ద్వారా ప్రధాన యాజకుడు దేవుని చిత్తమును తెలుసుకొనును. ఒకటో సమూయేలు గ్రంథం ఇరవై మూడో అధ్యాయం తొమ్మిది నుండి పన్నెండు వచనాలు. ప్రభు అయిన యేసుక్రీస్తే మనలో విశ్వసించుతున్న మన గొప్ప పరలోక ప్రధాన యాజకుడుగా ఉన్నాడు. అందరికీ వందనాలు. Thank you.